హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే మటుకి మక్కాయి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నామండి మేము. ఎందుకంటే మక్కాయి అయితే వాళ్ళ ఇంటి దగ్గర అఖిలాండేశ్వరి అమ్మవారి గుడి అయితే ఉంది. అక్కడ గుడి కట్టి పద్దెనిమిది సంవత్సరాలు అయిన సందర్భంగా అన్నదానము అలాగే పూజలు ఉన్నాయి, రండి పిల్లల్ని తీసుకొని అని చెప్పి అక్క అయితే చెప్పిందనమాట. ఇంకా మా వారైతే పనికి వెళ్ళిపోయారు. ఇంకా నేను అమ్మ పిల్లల్ని తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇది వచ్చి మంగళగిరి మధ్యలో అండి, ఊరు మధ్యలో అయితే గుడి ఉంటుంది. లక్ష్మీ నరసింహస్వామి గుడి చాలామందికి తెలుసు, ఆల్రెడీ నా వీడియోస్లో కూడా పెట్టానన్నమాట. ఇంకా అలాగే గుడి దగ్గర ఈరోజైతే చాలా సందడిగా ఉందండి. మా ఊరు ఎమ్మెల్యే గారి పుట్టినరోజు అంట. అంటే తెలుసు కానీ ఇక్కడ ప్రోగ్రాంలు అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఉన్నాయంట. అదే నేనైతే వీడియో తీస్తున్నాను. మాకైతే తెలీదండి, మామూలుగా పుట్టినరోజు అనుకున్నాం కానీ చాలా బాగా సెలబ్రేషన్ చేస్తున్నారు. ఎందుకంటే మా ఊరు ఎమ్మెల్యే వచ్చేసి నారా లోకేష్ గారు అనమాట. ఇంకా ఇలా ముందుకు వచ్చేస్తే ఏంటంటే గుడి వెనక బ్యాక్ సైడ్ అయితే గర్ల్స్ హై స్కూల్ అయితే ఉంటుంది. ఇది గర్ల్స్ హై స్కూల్ అండి మంగళగిరిలో. ఇక్కడ నేను వచ్చి సిక్స్త్ క్లాసే చదివాను. సెవెంత్ నుంచి సీకే బాయ్స్ హై స్కూల్ అయితే చదివాను అనమాట. ఇంకా మా ఊరికి రెండే రెండు హై స్కూళ్ళు ఉన్నాయి. తర్వాత ఇది వచ్చేసి మంగళగిరి రైల్వే స్టేషన్ అండి. ఒకప్పుడు చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడైతే మటుకి చాలా పెద్దగా అయితే చేసేసారు రైల్వే స్టేషను. చాలా బాగుందండి ఇప్పుడైతే మా ఊరు రైల్వే స్టేషను. ఇంకా ఊరు రైల్వే స్టేషన్కి అవతల వైపు మేము ఉంటాము, యువతల వైపు మక్కాయి వాళ్ళు ఉంటారనమాట. మక్కాయి వాళ్ళు ఉండేది ఏంటంటే నవులూరు గ్రామము. ఇంకా మాటల్లో అక్కయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చాం. మా నాయనమ్మ అనమాట. మా నానమ్మతో అయితే మా అమ్మ మాట్లాడుతుంది. మా అక్కయ్యకైతే మా అమ్మ బట్టలు కొన్ని కుట్టించుకోవాల్సిన శారీస్ అవన్నీ ఉంటే కూడా తీసుకొచ్చి చూపిస్తుంది. మీ అక్కయ్యని చూపించట్లేదేంటి వీడియోస్లో అనుకోవచ్చు. మా అక్కయ్యకి కొంచెం సిగ్గు, అందుకే వీడియోస్లో అయితే రాదనమాట. ఇంకా ఎక్కడికి వచ్చినా కూడా మా పిల్లలు కామన్గా వేసుకునే డ్యాన్సులు అయితే వేసేస్తున్నారు. ఇక ఇలా అక్కయ్యకి బట్టలన్నీ ఇచ్చేసి ఇంకా అందరం కలిసి గుడి దగ్గరికి అయితే బయలుదేరిపోయామండి. ఇంకా అక్కయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎంతో దూరం ఉండదు, కొంచెం దూరం ఉంటుంది. ఇక మాట్లాడుకుంటే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా పూజలు అవన్నీ కూడా అయిపోయినట్టున్నాయి. అన్నదాన కార్యక్రమం అయితే బిగిన్ అయిందనమాట. జనాలు అయితే చాలా బాగా వచ్చారనమాట. ఇంకా ఫస్ట్ అయితే భోజనం దగ్గరికి వెళ్ళి భోజనం అయితే పెట్టించుకున్నాము, పిల్లలతో ఇబ్బంది పడతామని. పులిహార అలాగే పొంగలి, వెరైటీలకు వచ్చి పప్పు, కలగూలపు కూర ఒకటి, ఇంకేదో వేశారు మర్చిపోయాను. భోజనాల టేస్ట్ అయితే మటుకి చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా మా అత్త వాళ్ళు కూడా వచ్చారండి కొంతమంది, వాళ్ళు కూడా భోజనం చేస్తున్నారు. ఇక అందరం భోజనం చేసేసి గుళ్ళోకి అయితే వెళ్దాం అనుకున్నాము. ఇంకా గుళ్ళోకి వెళ్ళినాక ఏంటంటే అమ్మవారిని అయితే వీడియో అయితే తీనివ్వలేదండి. ఎందుకంటే వీడియోస్ అయితే తీయద్దు లోపల గుడి లోపల అన్నారు. అందుకే నేను అమ్మవారిని తీయకుండా గుడి పక్కన అమ్మవారి గుడి మధ్యలో ఉంది. అటు పక్కన సాయిబాబా, ఇటు వచ్చి శివయ్య ఇద్దరు ఉన్నారనమాట. ఇంక ఇది వచ్చి కాశీ నుంచి తీసుకొచ్చిన శివలింగం అంటండి. అదైతే వీడియో తీస్తున్నాను. ఇంకా వీడియో తీయొద్దన్నారు, అందుకనే నేనైతే వీడియో తీయలేదనమాట. అమ్మవారి రూపం అయితే చాలా అందంగా ఉన్నారండి. అసలు రాళ్లతో పొదిగి ఉంది విగ్రహం అంతా కూడా చాలా బాగుందనమాట. వీడియో తీసినట్టయితే బాగుండేదే అనుకున్నాను. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అలా వీడియో చూసి వెళ్ళకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ని లైక్ చేయండి ప్లీజ్.